హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు చెప్పబోయేది శ్రీ బాలా త్రిపుర సుందరి యొక్క మహామంత్రములు. ఇవి రెండుగా చెప్పబడుతున్నాయి. కార్యసిద్ధి, వివాహము, ఉద్యోగము, గృహప్రాప్తి, ధనప్రాప్తి, విజయములు అన్ని నెరవేర్చుకోగల సాధనములు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మనం బాలా త్రిపుర సుందరి అంటేనే శ్రీ విద్యకు మూల దేవత మరియు సకల విద్యల యొక్క అలంకార దేవత. అటువంటి దేవత యొక్క స్వరూపమైన బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రజపములు చేయడం అన్నది మన శ్రేయస్సుకు, గృహస్థ ధర్మంలో వస్తున్న సకల విధములైన అవసరములకు నెరవేర్చుకోగల మహోత్తరమైన మహామంత్రములు. ఈ మంత్రములు ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. గురువు వద్దకు వెళ్ళి తీసుకొని చేయడం ఒక విధానం, గాని మేము చెబుతున్నాం ఈ మంత్రములు ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. మీరు సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. స్త్రీమూర్తులే చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము మీరు బుధవారం నాడు లేక శుక్రవారం ప్రారంభించుకోవచ్చు. ఉదయం బ్రహ్మముహూర్త సమయం నుండి అనగా 4:30 తర్వాత 8 గంటల వరకు, సాయంత్రం ప్రదోష సమయంలో ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కానీ మీరు ఇదే మంత్రమును నిరంతరం జపం చేయడం వలన అతి శక్తివంతమైన ఫలితములు కూడా ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు మీరు ధరించవలసి ఉంటుంది. తూర్పు అభిముఖంగా కూర్చొని కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ దేవతకు ఒక పీఠం అమర్చి దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యం నివేదన చేస్తూ శక్తి కొలది పూజిస్తూ ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు శ్రీ బాలా త్రిపుర సుందరి యొక్క మహాశక్తివంతమైన కవచ మంత్రము అనగా ఈ మంత్రము రక్షణను చేకూర్చగలదు, సకల విధములైన అభిష్టములను తీర్చగలదు. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సహు ఓం నమస్ త్రిపుర సుందరి సిద్ధిం దేహి నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సహు ఓం నమస్ త్రిపుర సుందరి సిద్ధిం దేహి నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సహు ఓం నమస్ త్రిపుర సుందరి సిద్ధిం దేహి నమః. ఈ మంత్రము రోజుకి 8 మాలల చొప్పున 22 రోజులు చేసుకోవచ్చు, లేదా 16 వారములు శుక్రవారం గాని బుధవారం గాని, లేక బుధవారము శుక్రవారం గాని 16 వారములు అనగా బుధవారం ఒకసారి శుక్రవారం ఒకసారి, బుధవారం ఒకసారి శుక్రవారం ఒకసారి, లేదా బుధవారం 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 16 వారం, లేదా శుక్రవారం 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 16 వారం, ఇంకా లేదా బుధవారం గాని శుక్రవారం గాని ఆరంభించి కంటిన్యూగా అంటే ప్రవాహంలా 22 రోజులు రోజుకి 8 మాలలు కూడా జపం చేసి శ్రీమాత యొక్క అనుగ్రహంతో సకల సిద్ధులు పొందవచ్చు. ఇక రెండవ మంత్రము ఓం ఐం క్లీం హా సౌ బాలా త్రిపురే సిద్ధిం దేహి నమః. మంత్రం మరోసారి ఓం ఐం క్లీం హా సౌ బాలా త్రిపురే సిద్ధిం దేహి నమః. మంత్రం మరోసారి ఓం ఐం క్లీం హా సౌ బాలా త్రిపురే సిద్ధిం దేహి నమః.
దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు ఉంచకుండా ఎటువంటి మంత్రములు చేసి మన ఆవశ్యకతలన్నీ తీర్చుకోవచ్చు. బలా త్రిపుర సుందరి అంటేనే శ్రీ విద్యకు మూల దేవత, శ్రీ విద్య అధిష్టాన దేవత కూడా. కాబట్టి మనం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. బలా త్రిపుర సుందరి బుధ గ్రహం నాకు అధిష్టానం వహిస్తుంది. ఉద్యోగము మరియు స్థిరత్వమునకు ప్రతీకగా నిలుస్తుంది. మన డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ ప్లేలిస్ట్ లింక్ ఉంది. అది ఓపెన్ చేసి ప్రసంగములని వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఎటువంటి సందేహములు లేకుండా మన ఆవశ్యకతలను నెరవేర్చుకునేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనమే సరిచేసుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తీసుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.